మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
ఇప్పుడు రాసుకోవాలి కదా. బండి రాజు, ఆతుకూరు శ్రీనివాసరావు, ఆతుకూరు శ్రీనివాసరావు ఇచ్చారా?
భారత్ మాతాకి.
కోదాడ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనరు కనగాల నారాయణ నా పేరు. మొన్న 31 1వ తారీఖు నాడు 2 రోజులు కురిసినటువంటి వర్షాల వలన చెరువులు తెగి వరదలు పారి నివాస గృహాలలో కూడా వరద వచ్చేసి నీళ్లు నిలబడడం వల్ల అనేక వేల మంది ప్రజలు వారి యొక్క కుటుంబాలు విచ్ఛిన్నమయ్యి రోడ్డు పాలు కావడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఆదేశం ప్రకారంగా నేడు కోదాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 గ్రామాలలో వారికి నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. ఈ యొక్క పంపిణీ కార్యక్రమం నిజంగా ఎవరైతే నష్టపోయారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వెను వెంటనే ఇక్కడ వరదలకు మరియు తుఫానుకు ఏర్పడ్డటువంటి కష్టాలు నష్టాలను అంచనా వేయడానికి కేంద్ర ప్రభుత్వాన్ని వేగవంతం చేసి వారి యొక్క వరద నివారణ బృందాలను నష్టపరిహార అంచనాల కోసమే కేంద్ర ప్రభుత్వం 2 బృందాలను పంపించడం జరిగింది. ఇప్పుడే ఒక 10 నిమిషాల క్రితం ఒక బృందాలు ఈ గ్రామాలను సందర్శించిపోవడం కూడా జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు తక్షణమే స్పందించి ప్రకృతి విలయాలని తట్టుకునే విధంగా ప్రజలను సన్నద్ధం చేసే విధంగా వారికి మనోధైర్యాన్ని కల్పిస్తూ వారు ముందుకు పోవడానికి కావాల్సిన సహాయ సహకారాలను వెంట వెంటనే అందించడం జరుగుతూ ఉన్నది. మరి ఇలాంటి సహాయాలు వెను వెంటనే అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. వారి యొక్క కార్యక్రమాలు వారు ఇదే విధంగా కొనసాగించడానికి వారికి మద్దతు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
జరిగిన
ప్రకృతి విలయం వల్ల కోదాడ నియోజకవర్గంలో సుమారు 15 గ్రామాలలో వరద ప్రభావం వల్ల సుమారు 5,000 ఇళ్లలో నీరు చేరటం, సుమారు 1000 ఇళ్ళు ఈ తుఫానికి కూలిపోవటం, అనేక రోడ్లు తెగటం అని జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ప్రకృతి విలయం మీద వెంటనే 6 బృందాలను ఏర్పాటు చేసి ఈ రోజున మొత్తం కూడా ఖమ్మం, నల్గొండ, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో జరిగిన ప్రకృతి వైపరీత్యాలని దృష్టిలో పెట్టుకొని వెంటనే బృందాన్ని పంపించడం, నష్టపరిహారాల కొరకు నివేదిక కోసం ఏర్పాటు జరిగింది. తాత్కాలికంగా ఈ గవర్నమెంట్, ఈ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఎన్డీఆర్ఎఫ్ నిధులు 1300 కోట్ల రూపాయలు వెంటనే కూడా వాడుకోమని చెప్పి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. అంటే తాత్కాలిక సహాయం ప్రభుత్వం నుంచి ఈ కుటుంబాలందరికీ కూడా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మరియు అనేక విధాలుగా జరిగిన నష్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయడానికి ఆ ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఈ గ్రామానికి కూడా సెంట్రల్ కేంద్ర బృందం పరిశీలించడం జరిగింది. ఈ మొత్తం కోదాడ నియోజకవర్గంలో జరిగిన 15 గ్రామాలలో జరిగిన పర్యటనని వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పర్యటన చేసి ఎస్టిమేషన్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటానికి వాళ్ళు పర్యటన చేస్తారు. కాబట్టి ఈ గ్రామ ప్రజలకు కూడా కేంద్రం నుంచి కూడా మీకు అనేక రకాల సహాయ సహకారాలతో మేము వాగ్దానం చేసాం.
జిందాబాద్ బీజేపీ, బీజేపీ.
మా ఇంట్లోకి నీళ్లు పడుతున్నా మాకేం రాలేదు.
మీ ఇంటికి అన్నీ వస్తాయి.
ఏ.